జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఈరోజు నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నామండి గణనాథుని. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియోలో చూపిస్తాం.
మేము నిమజ్జనం చేయడానికి
ఇక చూడండి మట్టి గణేశాలు.
ఉమ్.
ఇంకా మట్టి గణేశ ఎలుక ఉంది ఇక్కడ, ఎలుక ఉంది, ఎలుక ఎలుక. మూషికరాజు ఉన్నాడు ఇక్కడ, మూషికరాజు.
ఏందమ్మా గుద్ది గుద్ది పెట్టాల వినాయకుడు?
నన్ను ఎవరైనా ఏడిపిస్తూ గుద్ది గుద్ది పెట్టు గణపయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
ఇక సిటీ నుంచి కొంత దూరం ప్రయాణం చేసి స్వచ్ఛమైన వాటర్లో వినాయకుడిని వేయాలని అనుకున్నామండి. సో కారులోనే అందరికీ పులిహోర పంచుకుంటూ కనపడిన వాళ్ళకి పిలిచి మరీ పులిహోర ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళు కూడా. చాలామందికి ఇచ్చాం, అందరినీ అయితే వీడియో తీయలేదు. సో మన సిటీ అవుట్స్కట్కి వెళ్ళిపోయి చక్కగా వినాయకుడిని మంచి వాటర్లో, స్వచ్ఛమైన వాటర్లో నిమజ్జనం చేయాలనేది నా కోరిక. సో అలాగే ప్రయాణం సాగించాను. వెదర్ కూడా చాలా కూల్గా హ్యాపీగా చల్లగా ఉందండి. వెదర్ కూడా బాగా సహకరించింది అనమాట వినాయకుడిని వేయడానికి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప ఆదా లడ్డు గణపతి బప్ప ఆదా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి
మోరియా చోరియా. మోరియా చోరియా. జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణపతి బప్ప గణపతి బప్ప ఆదా లడ్డు. అయ్యను సార్, తప్పుకో సార్, వినాయకుడిని తీసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
హైవేలో ఒక బ్యూటిఫుల్ లొకేషన్. అక్కడ వాటర్ చాలా ప్యూర్గా ఉన్నాయండి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి వాటరు.
ఏయ్
పక్కన మంచి టెంపుల్ ఉంది, మంచి టెంపుల్ వాతావరణము. ఇక్కడ మా గణేషుని నిమజ్జనం చేయడానికి వచ్చాం. ఎలా ఉంది లొకేషన్?
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఎంజాయ్డా జర్నీ? ఎంజాయ్డా?
ఫుల్ ఎంజాయ్.
ఏ చిన్నోడు చూడు, చిన్నోడు ఎక్కడ? ఓకే, ఇక్కడ పెద్దమ్మ తల్లి దేవాలయం ఉంది, కట్టమైసమ్మ గంగాదమ్మ దేవాలయం కూడా ఉంది. ఇక్కడ మంచి బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది, వాటర్. ఇక్కడ ఆల్రెడీ వినాయకులను కూడా వేశారండి.
ఏ చిన్ను,
అక్కడే నీళ్ళు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. ఇటు చూడు, హ్యాపీనా? జై బోలో గణేష్ మహారాజ్కి.
మోరియా అని చెప్పు.
గణపతి బప్ప ఆదా లడ్డు.
మౌర్య శౌర్య.
వేసేయ్ వేసేయ్ అదే. ఓకేనా, హ్యాపీయా? జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై. జై.
వేస్తున్నావు మంజు?
ఆ.
వెయ్యి. గణపతి బప్ప ఆదా లడ్డు.
మోరియా. చౌర్యా.
ఇక్కడ ఇంత భయం. ఇక్కడైతే వాటర్ చాలా ప్యూరిటీ ఉన్నాయండి. సిటీ నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చాం కానీ వాటర్ అయితే చాలా ప్యూరిటీ ఉంది. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది, ఒక ఫేమస్ టెంపుల్. సో ఇక్కడ వినాయకుడిని తీసుకొచ్చి చేయడము చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకైతే. బుజ్జి బుజ్జి గణపయ్య మా గణపయ్య నిమజ్జనం అవుతున్నాడు. చాలా బాధగా ఉందండి మాకైతే, కానీ తప్పదు కాబ తప్పదు కదా, అమ్మ దగ్గరికి పంపించేయాల్సిందే గణపయ్యని. ఇగో మా వాడైతే ఓహో అని ఏడుస్తున్నాడు. గంగమ్మ వాళ్ళ అమ్మ నాన్న, గంగమ్మ వాళ్ళ అమ్మ, అందుకు పంపించేయాల.
పార్వతీదేవి కదా.
పార్వతీదేవి కూడా వాళ్ళ అమ్మనే.
కాసేపు ఇక్కడ పాలు పడుకుంటారు.
మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై. జై.
తీసుకెళ్దామా? ఓకే.
నేను
జై బోలో గణేష్ మహారాజ్కి. పట్టుకో, ఇట్లా నెత్తి మీద పట్టుకోవాలా, పట్టుకో అడిది. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై. జై. జై.
అటు పద నాన్న. జై బోలో గణేష్ జై, బోలో గణేష్ మహారాజ్కి
జై జై
జై, బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై జై జై
ఏయ్ చిన్ను.
చిన్ను ప్యాంట్ లాక్కో పైకి. జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
జై
జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై.
జై.
చూపి.
మా గణపయ్యని ఈరోజు నిమజ్జనం చేయబోతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. చేస్తున్నాం చూడ, ఓకేనా?
బాయ్ గణేషా.
మహారాజ్కి.
జై.
గణేష్ తోని దా ఫ్లవర్ ని కూడా తీసుకెళ్తుండు.
ఆయన చూడు చక్కగా కూర్చున్నాడు కదా,
అరే చూసుకున్నాడు
వస్తుంది మా గణపయ్య. అదిగో బుడుగు బుడుగు అంటూ మునుగుతున్నారు అక్కడ, ఇక్కడ ఇక్కడేమో దండ వెళ్తుంది. సో స్వచ్ఛమైన వాటర్లో వేసామండి, చాలా హ్యాపీ మా ఫ్యామిలీకి. మా గణపయ్యని నిమజ్జనం చేసామని ఏడుస్తున్నాడండి. ఎందుకు ఏడుస్తున్నావు చిన్ను? గణపయ్య వెళ్ళిపోయాడనా? మమ్మీ కొట్టిందా కుట్ర. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
చెప్పు నాన్న, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
చెప్పుడంట. వెళ్ళిపోయాడా గణేశుడు? వెళ్ళిపోయాడా? దాన్ని నేను లెగ్స్ వాష్ చేపిస్తా లేదా ఇద్దరికి. మొత్తానికి గ్రాండ్ సక్సెస్ గా నిమజ్జనం చేసామండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే,
కానీ నాకు చాలా బాధగా ఉంది.
జై బోలో గణేష్ మహారాజ్ కే. కానీ ఇంట్లో ఒక తొమ్మిది రోజులు ఉండి చక్కగా పూజలు చేయించుకొని ఆయన సడన్ గా ఖాళీ చేసి వెళ్తే బాధగానే ఉంటది. అందరికి ఫీలింగ్ కూడా అలాగే ఉంటది. సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితి అంతకి అందరూ ఆయన వినాయకుడు బ్లెస్సింగ్స్ తోటి మంచి స్థానంలో ఉండాలి, మంచి మంచిగా మళ్ళీ పూజ చేసుకోవాలి. మళ్ళీ వచ్చేస్తాడు, ఎక్కడికి పోడు మహాగణనాథుడు మనల్ని విడిచిపెట్టి. జై బోలో గణేష్ మహారాజ్ కే. ఆంది వేలో ముంత మసాలా.
ముంత మసాలా విత్ బజ్జీ అండ్ మా బాబు సమోసా ఆర్డర్ చేసుకున్నాడు. చాలా ఇష్టం అండి ఈ వెదర్లో ముంత మసాలా తినడం. బజ్జీలు అండ్ కట్మిర్చి మరీ ఆర్డర్ చేసుకున్నాను.
నువ్వు కూడా వస్తావా?
Bye friends,
ఇది అండి మా గణపతి నిమజ్జనం ఇలా జరిగింది. చాలా హ్యాపీగా చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎలా చేసుకున్నాము వీడియో చేసి చూపిస్తాం.
నెక్స్ట్ ఇయర్ గ్రాండ్గా చేస్తాము.
యాక్చువల్ గ్రాండ్గా చేయాలనుకున్నాం కానీ తిను బిజీ ఉండడం వల్ల ఇంక ఈరోజు సెవెంత్ డే అని చెప్పేసి తీసుకొచ్చేసాము.
Yeah, bye friends.
Bye friend.